Good evening friends. ఇప్పుడు సమాజంలో పిల్లల్ని చదివించకపోతే ఎలా బతుకుతారో తెలియక పిల్లల్ని చదివిస్తున్నారు. పిల్లల్ని చదివించి విద్యా బుద్ధి బుద్ధులని చెప్పించి పూర్తి అయిపోయిన తర్వాత అసలు సమస్య ఎక్కడ మొదలవుతుంది? వాళ్ళకి సరైన ఉద్యోగం రావటం రాకపోవటం అనే దాని మీద ఈ పోటీ ప్రపంచంలో కొంతమంది ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. ఈ సరైన ఉద్యోగం రాక ఏదైనా పని చేసుకునే వాళ్ళకి పిల్లల్ని ఇవ్వటానికి ఆలోచన చేస్తున్నారు. సరే, సరైన ఉద్యోగం వచ్చింది, వాళ్ళు సిటీస్లో ఉంటారు, వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడానికి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు అంటే ఇప్పుడు మన సమాజంలో చూస్తున్నాం, వాళ్ళకు ఉండేటువంటి అలవాట్లు, వాళ్ళక్కడ ఈ ఉద్యోగం ఒత్తిడి వల్ల, వాళ్ళకి కొంతమంది అక్కడ పరిచయాల వల్ల ఎలా జరుగుతుందో ఏందో అనేది ఇప్పుడు ఈ సోషల్ మీడియా వల్ల ఏది కరెక్ట్గా నమ్మశక్యం లేని విషయం అయింది. ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్లి చేయాలంటే, నిన్న ఎక్కడో ఒక సంఘటన జరిగింది కదా, ఏదో వార్తల్లో చూశాను, చెప్పచ్చు చెప్పచ్చుకూడదు తెలియదు. పెళ్ళి అయిన తర్వాత నిశ్చితార్థమై పెళ్లి చూపులైన పెళ్లి చూపులైన తర్వాత ఆ అమ్మాయిని గుడికి అని తీసుకెళ్ళడం జరిగింది. గుడికి తీసుకెళ్ళిపోయి నేను ఎట్టా నీకు పెళ్లి చేసుకునేవానే కదని చెప్పి ఒక రూము తీసుకుపోయాడంట. తీసుకుపోయిన తర్వాత ఇంకా ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏందో మనకు తెలియదు. నేను తర్వాత ఇంక నేను నిన్ను చేసుకోను, నాతోటే రూమ్కి వచ్చావు కాబట్టి ఇంక భవిష్యత్తు ఎంతమందికి రూమ్ దగ్గర ఎంతమంది ఎలా వెళ్ళిపోయి ఉంటావు అని ఆ అమ్మాయిని అంటాం వల్ల మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్న సంఘటన. అలాగే ఇప్పుడు ఆస్తులు ఉన్నాయి అంటారు, అంతస్తులు ఉన్నాయి అంటారు. ఈ ఆన్లైన్లో అమ్మాయిలను అబ్బాయిలు మభ్యపెట్టడం, అబ్బాయిలను అమ్మాయి అమ్మాయిలను మభ్యపెట్టడం. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసలు ఏ మన అసలు ప్రపంచం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. కొంతమంది బాగుపడుతున్నారు దీనివల్ల, పెద్ద పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు. ఈ మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ దీంట్లో మోసపోయేది కూడా. ఎందుకంటే వాళ్ళకి జీవితంలో ఆశలు ఆశలు రేపెడితే ఈ కష్టాలు బయట కష్టాల నుంచి బయటపడచ్చని అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఈ ఆశల వల్ల మోసపోవటం ఎక్కువ జరుగుతుంది. ధనవంతుల పిల్లకాయలు చాలా వరకు చిన్న చిన్న జరిగినా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అవుతారు. పేదవాళ్ళు ఈ సోషల్ మీడియాని పెద్దగా ఉపయోగించరు. ఈ మధ్యతరగతి వాళ్ళే ఇప్పుడు టోటల్గా సమస్యలో పడుతున్నారు, చిక్కుల్లో పడుతున్నారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిన తర్వాత ఈ అబ్బాయి ఏదో రోజువారీ కూలి పని చేసుకునే అబ్బాయి కూలి పని చేసుకునే అబ్బాయి ఈ ఇన్స్టాగ్రామ్లో నీట్గా మేకప్ వేసి నీట్గా కనపడే కనపడేసరికి ఈ అబ్బాయి ఏదో ధనవంతుడు అనుకొని అవతల అమ్మాయి ఇన్స్టాలో కాల్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడగానే ఈ అబ్బాయి ప్రొఫెషన్ చెప్పడం ముందు ఆ అమ్మాయిని అడిగితే ఆ అమ్మాయి ప్రొఫెషన్ కూడా చెప్పదు. ఆ అమ్మాయి ఏదో చదువుకుంటున్నా చదువుకునే అమ్మాయి, ఆ అమ్మాయి ఖర్చులో డబ్బులు కావాలి. ఈ అబ్బాయిని పరిచయం రెండు మూడు రోజులు హాయ్ బాయ్ అని చెప్పుకుంటా I love you అని చెప్పారు. ఈ అబ్బాయి ఉప్పొంగిపోతాడు. ఉప్పొంగిపోయి నిజంగా నేనంటే ఇష్టమా నీకంటే? అవును నువ్వంటే ఇష్టం, నాకు చాలా ఇష్టం నువ్వంటే అని ఆ అమ్మాయి చెప్పింది అనమాట. ఈ అబ్బాయి ఈ కష్టపడి పని చేసుకునేవాడు ఈ కష్టాన్ని అంతా మర్చిపోయి ఇక ఇతను ఈ రిక్షా దొక్కునేవాడు బాగా రోజుకి ఆ బల ఈ రిక్షా బాగా ఉల్లాసంగా దొక్కుతూ ఉండేవాడు. కష్టాన్ని అంతా మర్చిపోయి అలా జరుగుతున్న క్రమంలో ఆ అబ్బాయి నా బర్త్డే అని చెప్తాడు. ఆ అమ్మాయి ఒక వెయ్యి రూపాయలు డబ్బులు కొట్టింది. చూసారా, వెయ్యి రూపాయలు డబ్బులు కొట్టంలోనే ఆ తర్వాత ఆ అమ్మాయి బర్త్డే అని చెప్పింది. ఈ అబ్బాయి బట్టలు తీసుకుని రెండు వేలు కొడతాడు. ఆ తర్వాత ఏదో సందర్భం ఈ అబ్బాయి చెప్పడం, ఐదు వందలు ఆ అమ్మాయి కొట్టడం, తర్వాత ఆ అమ్మాయి ఏదో సందర్భం చెప్పడం, ఈ అబ్బాయి వెయ్యి రూపాయలు కొట్టడం. ఇలా ఆ అమ్మాయికి నా మీద ప్రేమ లేకపోతే ఎందుకు కొట్టింది ఇంతలా ఉన్నా, నేను ఇంత అందగాన్ని కాబట్టి నన్ను నచ్చింది అని చెప్పి ఈ క్రమంలో ఒకసారి కలుసుకుందాం అనుకుంటారు ఇద్దరు. కలుసుకుంటారు. ఆ అబ్బాయి అమ్మాయి తెలియకలదే పూర్తి అడ్రస్ చెప్పదు. పలానా సెంటర్లో పలానా జిల్లా హెడ్ క్వార్టర్ బస్ స్టాండ్లో కలుసుకుందాం అనుకుంటారు. కలుసుకుంటారు. ఒక పార్కుకు పోతారు. ఆ పార్కుకు పోయి మాట్లాడుకుంటారు. ఒక పావు గంట మాట్లాడుకుని మళ్ళీ మా వాళ్ళు ఫోన్ చేస్తారు, పిలిస్తే పోవాలని చెప్పి అమ్మాయి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు నీ మీద అనుమానంగా ఉంది, నువ్వు నాతోటే మాట్లాడాలి, ఇంకెవరితో మాట్లాడకూడదు, నీ ఫోను సిమ్ము నాకు ఇయ్యి అని చెప్పి, నువ్వు వేరే ఎవరితో ఏదో ఇంకేదైనా ఫోన్తో చేస్తుంటే ఈ నెంబర్కి అని చెప్పి ఆ అబ్బాయి ఫోను ఆ అబ్బాయి సిమ్ము రెండు తీసుకుంటుంది ఆ అమ్మాయి. ఈ లోపల ఆ అమ్మాయికి ఈ అబ్బాయి దాదాపు ఒక పదివేల రూపాయల దాకా సమర్పించాడు. ఈ అబ్బాయి కలుసుకున్న మరుక్షణంలో మొత్తం వివరం చెప్పాడు, నేను ఇట్లా కష్టపడి పని చేసుకునేవాడిని అది ఇదని. ఆ అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసింది ఈ అబ్బాయి ధనవంతుడు కదా, ఈ అబ్బాయితో మనం కనెక్ట్ అయితే మనకు బాగుంటుందని. ఆ అమ్మాయి ఖర్చుల కోసం, అంటే చదువుకున్న అమ్మాయి కాబట్టి పై చదువులు చదివే వాళ్ళకి విలాసాలకు అలవాటు పడి ఖర్చుల కోసం ఎంటర్టైన్మెంట్ చేసింది ఈ అబ్బాయితో. ఆ అమ్మాయి ఫోన్ అవసరమైంది, ఈ అబ్బాయి దగ్గర ఫోన్ మ్యాజిక్గా లాక్కుంది. లాక్కున్న తర్వాత ఈ అబ్బాయి ప్రేమలో మునిగిపోయాను కదా అని చెప్పి ఆ అమ్మాయి ఫోన్ ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఒక ఐదారు రోజులు ఐదారు రోజులు వేరే ఫోన్తో చేస్తుంటే లిఫ్ట్ చేసి రెండు మూడు ముక్కలు మాట్లాడి పక్కన పెట్టేస్తే, ఆరో రోజు ఆ సిమ్ తీసి పక్కన పడేస్తుంది. ఇంక ఈ అబ్బాయికి కనెక్షన్ కట్ అయిపోయింది. ఇంక పిచ్చోడు అయిపోయాడు ఈ అబ్బాయి. ఇంకేం చేయాలి, ప్రేమ అని చెప్పింది, అదేం చెప్పింది, ఇదేం చెప్పింది, ఫైనల్గా ఈ సిమ్మే తీసేసింది, అసలు నా ఫోనే పోవట్లేదని చెప్పి పిచ్చోడు అయిపోయి ఇంకా ఈ కష్టపడి పని చేసుకున్నాడు ఒక పక్క పని చేసుకుంటా మనోవేదంతో కూర్చుంటున్నాడు. ఇలాంటి ఆన్లైన్ వల్ల ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. అంటే ఒక యుక్త వయసుకు వచ్చిన పిల్లలే కాదు, మా వయసు వాళ్ళు కూడా మోసపోతున్నారు, మా వయసు వాళ్ళు కూడా మోసపోతున్నారు. ఇది ఒక జంబలకిడి పంబ సినిమా అయిందనమాట. ఈ ఆన్లైన్లో వాట్సాప్లో మాట్లాడటము, సోషల్ మీడియాలో అదే ఈ ఇన్స్టాగ్రామ్లో మాట్లాడటము, ఫేస్బుక్లో మాట్లాడటం, ఇవన్నీ ఒక అందంగా కనపడిద్ది దూరంగా ఉండేరికి, దగ్గరికి పోయేరికి చాలా ప్రమాదకరంగా ఉంటాయి అన్నమాట. ఒకరు మోసపోతారు, ఇంకొకరు మోసం చేస్తారు. అంటే మోసపోవడానికి గల కారణం ఏంటంటే ఆశ. ఆశ పెట్టి ఆశలు కల్పిస్తారు, ఆశలు రేకెత్తిస్తారు. దీనివల్ల ఆడపిల్లలు కొంతమంది మోసపోతున్నారు, మగ పిల్లకాయలు కొంతమంది మోసపోతున్నారు. ఎవరు తెలివి కళ్ళలేదు వాళ్ళు మోసం చేస్తున్నారు. ఒక్కోసారి ఇది ప్రాణాపాయ పరిస్థితి కూడా తీసుకెళ్లే పరిస్థితి వస్తుంది. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చెప్పాను. ఎంత తెలివి కళ్ళోళ్ళైనా ఎంత చదువుకున్న వాళ్ళైనా మనిషికి ఏదో ఒక వ్యసనం అనేది ఉంటుంది, వీక్నెస్. అంటే ఆడపిల్లకాయలు కొంతమంది ఏం చేస్తారంటే బాగా విలాసవంతమైన జీవితం గడపాలి, మధ్యతరగతి కుటుంబాలు ఉన్నోళ్ళు బాగా నలిగి నలిగి ఉంటారు కదా, అన్నీ పొదుపుతో ఖర్చులతో. అన్న సందర్భంలో ఆ మగపిల్లకాయలు అవతల వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వీళ్ళకి ఆశలు చూపిస్తారు. కార్లు ఉన్నాయి, మాకు ఆస్తులు ఉన్నాయి, అయ్యి ఉండే ఇయ్యి ఉండే, ఎంత మాటలే కదా అవన్నీ మనకెట్ట తెలుసు, ఎక్కడోళ్ళు వాళ్ళు ఇవన్నీ చెప్పేసి వీళ్ళని మాయ మాటలు చెప్పి ఏదేదో చేస్తారు. ఆ ట్రాప్లు అమ్మాయిలు పడిపోతారు. అలాగే అబ్బాయిలకి అబ్బాయిలు అమ్మాయిల ట్రాప్లు అబ్బాయిలు కూడా పడతారు. మా నా నీకు ఇంకా అవసరం లేదు, నేను చాలా ఆస్తిపరురాలని, నేను నీకు అది జరుపుతా ఇది జరుపుతా, నీకు ఇబ్బంది లేదని చెప్పి అట్లా ట్రాప్ చేసేవాళ్ళు ఉండారు. అట్లా అబ్బాయిలను పిచ్చేవాళ్ళు చేసేవాళ్ళు ఉండారు. ఒకళ్ళు ఆడుకుంటారు, ఒకరు ఆటలో బలి అవుతారు. ఇది ఇప్పుడు జరుగుతున్న నేటి సమాజంలో. ఇది చిన్నపిల్లల కాంచి వయసుకు వచ్చిన పిల్లల కాంచి పెద్దవాళ్ళు, మా వయసు వాళ్ళు కూడా మోసపోతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తున్నాయి, ఈ పచ్చని సంసారాలు పాడు చేసుకుంటున్నారు. ఈ సోషల్ మీడియా అనేది దీన్ని చాలా జాగ్రత్తగా వాడుకోకపోతే మనకు ఒక పక్క పోలీసు వారు చెప్తున్నారు, చాలా వరకు ఈ వార్తల్లో వీళ్ళు చెప్తున్నారు, మనకి యూట్యూబ్లో కూడా మోటివేషన్ చేసేవాళ్ళు చెప్తున్నారు, వీటి నుంచి జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని. ఇలాంటి సందర్భాలు ఎన్నో జరుగుతున్నాయి. చదువుకునే పిల్లకాయలు ఫోటోలు తీసుకుంటున్నారు కొంతమంది. అవి అమ్మాయిలకి పెళ్ళిళ్ళ టైంలో ఈ బ్లాక్మెయిల్ కింద అబ్బాయిలు బ్లాక్మెయిల్ చేస్తారు. దానివల్ల కొన్ని కాపురాలు పోతున్నాయి. వాళ్ళు ఏముంది తెలిసి తెలియని వయసులో అబ్బాయి ప్రేమిస్తున్నా అంటది, అమ్మాయి నమ్మిద్ది, ఫోటోలు తీసుకుంటున్నారు. అలాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. అవి వాటి వల్ల కూడా కొన్ని కాపురాలు పోతాయి. అనుమానం తర్వాత అనుమానం పెనుపోతుంది. వీళ్ళకి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఆడపిల్లకాయలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడపిల్లకాయలు ఎందుకంటానంటే మగవాడు మోసపోయినా మగవాడికి అది మోసం చేసితే మోసపోయినా మగవాడికి అంత ఎఫెక్ట్ చూపించదు. అమ్మాయికి సమాజంలో అమ్మాయి మీద నిందలు ఎక్కువ పడతాయి కాబట్టి అన్నిటికీ తెగించిన వాళ్ళు కూడా ఉన్నారు ఆడవాళ్ళు చాలామంది. వాళ్ళ సంగతిగా చెప్పేసి సెన్సిటివ్గా ఉన్న వాళ్ళ సంగతి చెప్పేది. సెన్సిటివ్గా ఉన్న అబ్బాయిలు కూడా కొంతమంది ఉంటారు. నిజమైన గుడ్డిగా నమ్మిన వాళ్ళు లేదా ప్రేమ నమ్మి నిజమైన మోస నిజంగా మోసపోవడానికి జరుగుతుందన్నమాట. అందువల్ల మీకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఎవరైనా హాయిని పెట్టి అది ఇది కాలక్షేపం కోసం మాట్లాడుతూ మిమ్మల్ని ఆడ మగ మాట్లాడుకోవడంలో ఏ వయసు వాళ్ళకైనా ప్రమాదమే. పెళ్ళైన ఆడవాళ్ళకి ప్రమాదమే, పెళ్ళైన మగవాళ్ళకి ప్రమాదమే, పెళ్ళి కాని వాళ్ళకి ప్రమాదమే. యుక్త వయసులో ఉండే పిల్లకాయలు, చదువుకునే పిల్లలు కూడా ఎఫెక్టే. దీనివల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతున్నాయి. అప్పటికి సోషల్ మీడియాలో చాలామంది దీని గురించి అవగాహన కల్పిస్తున్నారు. కల్పించినా సరే మా అదేమంటారు, ప్రేమ గుడ్డిదనే ఏదంటారు, ఆశ. ప్రతి ఒక్కదానికి కారణం ఆశ. ఆశే మోసపోవడానికి మొదటి మొదటి మెట్టు. అందువల్ల ఆశపడద్దు, ఆలోచన చేయండి. ఎదుటి వాళ్ళు మనకి ఏది ఊరకెవరు, మనకి ఆశలు కల్పిస్తున్నా అంటే వాళ్ళ స్వార్థం ఏదో ఉంటుంది. ఆ పబ్బం గడుపుకునే దానికి ఏ మాటలు చెప్తారు, దానికి కానీ మీరు ఆశపడ్డారంటే లైట్ తిరిగిపోయిన పురుగు మాదిరి అయితే మీ జీవితాలు. అమ్మాయిల గురించి అమ్మాయిల గురించి చెప్తున్నాను, అబ్బాయిలు కూడా చెప్తున్నాను. అలాగా సక్రమంగా కాపురం చేసుకునే భార్యాభర్తల కుటుంబాలు కూడా చాలా కుటుంబాలు ఈ ఇన్స్టాగ్రామ్లు, ఈ ఫేస్బుక్లు, ఈ వాట్సాప్లు వీటిలో పరిచయాల వల్ల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అట్టని టెక్నాలజీ తప్పని నేను అనటం లేదు. టెక్నాలజీ మనకి ఎన్నో రకాల ఉపయోగపడుతుంది. దాన్ని మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడింది, చెడుగా ఉపయోగించుకుంటే చెడుగా ఉపయోగపడింది. దీనివల్ల ఏమవుతుందంటే అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు కావడం కూడా లేట్ అవుతుంది. లేట్ మ్యారేజ్లు అవుతున్నాయి అబ్బాయిలకు కూడా. ఎందుకంటే ఒక అమ్మాయితో ఒక సంవత్సరం రోజులు చాట్ చేస్తారు, ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ ఒక ఆరు నెలలు, రెండు నెలలు, మూడు నెలలు దిగులు పడతాడు ఈ అబ్బాయి. మళ్ళీ ఇంకొక అమ్మాయితో చాట్ చేస్తాడు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోతుంటే వీడికి ముదిరిపోతాడు. ముదిరిపోయిన తర్వాత వీడిని చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ చేసుకున్న తర్వాత పాత పరిచయాల వాళ్ళు ఎవరైనా కాల్ చేస్తే భార్యాభర్తల మధ్య కూడా. అలాగే అమ్మాయిలు కూడా పెళ్ళికి ముందు కాలక్షేపం కోసం ఈ తప్పు చేయకపోయినా చాటింగ్లు అవి చేసిన తర్వాత పెళ్ళి అయిన తర్వాత అవి ప్రూఫ్ల కింద పెట్టుకుని అవతల బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. ఇలాంటి పరిస్థితులు సమాజంలోనే జరుగుతుంది. అందువల్ల ఆడపిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా హాయ్ బాయ్ అంటే చాటింగ్లు బోటింగ్లు ఏమైనా చేశారంటే మీదంతా వాళ్ళు రికార్డ్ చేసి ఆ తర్వాత దాన్ని బ్లాక్మెయిల్ చేసేదానికి ఉపయోగపెట్టుకుంటారు. ఆ తర్వాత జీవితాలు నాశనం అయిపోతే ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం కూడా చేస్తున్నారు, ఆత్మహత్యలు కూడా చాలామంది చేసుకుంటున్నారు. ఇది అంతా అవగాహన కోసం చెప్తున్నాను. ఈ ఇప్పుడు సమాజంలో జరిగే విషయాలు ఇవి తెలుసుకోండి, ఆలోచన చేయండి, ఆచరించండి. ఎందుకంటే తొందరపాటు ప్రమాదం. ఇప్పుడు కరెక్ట్గా లేదు, సమాజం కరెక్ట్గా లేదు, ఎవరిని నమ్మడం లేదు. మనకి ఏదైనా సమస్య వచ్చి తర్వాత ఎవరి దగ్గరికి పోదామంటే పూర్వం పెద్ద మనుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ఎక్కడో ఎక్కడో వేరే రాష్ట్రంలో లేకపోతే వేరే జిల్లాలలో దూరంగా ఉండాలి తో ప్రేమలో పడితే ఏమని అంటాం? మన ఊర్లో మన ఊరు పక్కన అయితే ఎవరైనా మాట్లాడతారు. పరిధులు దాటి వెళ్ళిపోతున్నాం. ఆన్లైన్ మోసాలు అంటారు వీటిని, ఆన్లైన్ ప్రేమలు, ఆన్లైన్ వీటిని ఇటు నమ్ముకొని భార్యలు భర్తలు కూడా ఒకరిని వదిలేసి ఒకరు కుటుంబాలు నాశనం చేసుకుంటారు. పిల్లల పరిస్థితి తారుమారైపోతుంది. ఆలోచన చేయండి, కొంచెం సమయం పాటించి మంచి చెడ్డ ఆలోచన చేసుకోండి. గుడ్డిగా నమ్మగాకండి, గుడ్డిగా నమ్మితే గోతిలో పడతారు. ఇది అవగాహన కోసం చేసిన వీడియో. దయచేసి దీన్ని అపార్థం చేసుకోవద్దు, ఆలోచన చేసుకోండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెద్దవాళ్ళు కూడా ఈ ఈ మాయా ప్రపంచంలోంచి ఎలా బయటపడాలి, ఈ మాయా ప్రపంచంలో ఎంత మేధావులు కూడా మునుగుతున్నారు, డబ్బులు పోగొట్టుకుంటున్నారు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా పోగొట్టుకుంటున్నారు డబ్బులు ఆన్లైన్లో. ఇట్లాంటి వాటికి ఆశపడే ఎనభై సంవత్సరాలు వృద్ధులు పోగొట్టుకున్నారంటే మొన్న దేంట్లో చూసా. ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆలోచన చేసుకొని అవగాహన కలిగి ఉండటం మంచిదనేది నా అభిప్రాయం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye bye.